అక్టోబర్ 5 యోహాను సువార్త 18వ అధ్యాయము 1 నుండి 7 వచనములు. ప్రభువు శిష్యులు కలిసి యూదుల గొప్ప పండుగలకు యెరూషలేముకు వెళ్ళినప్పుడు వారికి ఈ తోటలో కూడుకునే అలవాటు ఉందని 2వ వచనం చెబుతుంది. అలాంటి సందర్భాల్లో ఆరాధికుల సమూహం చాలా పెద్దది. వారు చెట్ల క్రింద, రాళ్ల క్రింద, బహిరంగ స్థలాల్లో తమకు సరిపోయేలా గుడారాన్ని ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఆయన రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలం గడుపుచుండెను అని లూకా చెప్పినప్పుడు ఇదే ఆయన అర్థం. లూకా 21:37. మొదటి ప్రభువు బల్ల ఉత్సవ సమయంలో తప్ప మరెప్పుడు ప్రభువు యెరూషలేములో మరే ఇంటా ఉన్నట్లు ప్రస్తావన లేదు. మన ప్రభువు బుద్ధిపూర్వకంగా అక్కడికి వెళ్ళగా యూదాకును ఆ స్థలము తెలిసిండెను అనే వాస్తవం మూడు విషయాలను చూపుతుంది. ప్రభువు స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా చనిపోవడానికి వెళ్ళాడనేది ఒక విషయం. యూదాకు ఆ స్థలం బాగా పరిచయమని బాగా తెలిసే ఆయన ఆ తోటకు వెళ్ళాడు. మన ప్రభువు ఎంతో తరచుగా ఆ స్థలానికి వెళ్ళే అలవాటును కలిగి ఉన్నాడు గనుక అక్కడ ఆయన దొరుకుతాడనేది మరో విషయం. ఇంకో విషయం ఏమిటంటే, తన యజమానిని అప్పగించే ఉద్దేశం కోసం తన జ్ఞానాన్ని వాడి ఆ తోటలో అనేక ఆత్మీయ ప్రోత్సాహాలను పొందుకున్న తరువాత యూదా హృదయం మరింత కఠినంగా మారింది. తరచూ ప్రభువు అక్కడ బోధించి ప్రార్థించడం విన్నాడు గనుక అతనికి ఆ స్థలం తెలుసు. అది అతనికి ఆత్మీయ సంబంధం నుండి తెలుసు. అయినా అతడు తన జ్ఞానాన్ని దుష్ట లక్ష్యాలకు వాడుకున్నాడు. దేవునితో సహవాసం చేయడానికి ఒక స్థలం కంటే మరో స్థలాన్ని ఎంచుకోవడం, ఒక స్థలం కంటే మరో స్థలాన్ని ప్రేమించడంలో తప్పేమీ లేదని, దాని గురించి సిగ్గుపడాల్సిందేమీ లేదని ఈ వచనం నుండి మనం నేర్చుకోకూడదా? మన ధన్యకరుడైన ప్రభువు కూడా యెరూషలేమునకు సమీపముగానున్న ఒక ప్రత్యేకమైన స్థలానికి ఇతర స్థలాల కన్నా ఎక్కువ తరచుగా వెళ్ళేవాడు. ఏ స్థలంలో ఎక్కడ ఆరాధిస్తున్నామనేది అసలు విషయం కాదని, సంఘంలో ఒక సీటు కంటే మరో సీటు బాగా ఎంచుకోవడం తప్పు, అనాత్మీయమనే సాధారణ తలంపుకు ఈ వచనం సమాధానమిస్తుంది. ధ్యానం కోసం మూఢభక్తిని నివారించినంతకాలం ప్రార్థనకు ప్రత్యేకమైన స్థలాలను, సమయాలను కలిగి ఉండడం తప్పేమీ కాదు.